Audio Jungle.
మీరు మీరు కూర్చోండి జర, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. నాకు పాటలు రావు, మీరు కూర్చోండి. అరే నాకు పాటలు రావురా భయ్, కూర్చోండి. ముందుగా ముందుగా మీరు కూర్చోండి జర. ముందుగా
కొంచెం కూర్చోండి. తర్వాత ఒక్క నిమిషం. తర్వాత ముఖ్యంగా ఎక్కడ
ఆయన చెప్పిండి కానీ ఆగు,
ప్రముఖ వ్యాపారవేత్త చెప్పిన వెంకటరావు జైని.
లాస్ట్ లాస్ట్ మాట ఆయన మాట్లాడే మాట్లాడే మాట్లాడే. ముందుగా తమ్ముడు సాయి చంద్కు మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన కళాకారులు, అద్భుతమైన అజ్ఞాత సూర్యులు నిజంగా కూడా ఈరోజు ఏ సినిమా స్టార్కు, ఏ ప్లేబ్యాక్ సింగర్కు ఈ దేశంలో తీసిపోనంత గొప్ప టాలెంటు, గొప్ప అద్భుతమైన ఆనిముత్యాల లాంటి తమ్ముడు సాయి చంద్కు మీ అందరి తరఫున ఒక చిన్న సన్మానం, చిరు సన్మానం. ఇక సాయి చంద్ పాట తర్వాత నేను పాట పాడితే అస్సలు బాగుండదు కాబట్టి నాలుగు మాటలే చెప్తా. గౌరవనీయులు, మీ అందరి అభిమాన నాయకులు, మీరు కూర్చుంటే మాట్లాడతా, లేకపోతే మాట్లాడు, మీరు కూర్చోండి. మీ అందరి అభిమాన నాయకులు, అజాత శత్రువు, నికార్సైన మనిషి, జర ముందుకు రాబ్బా నువ్వు, నీ గురించి చెప్తున్నా. నికార్సైన మనిషి,
సుధాన.
ఒక ఈ ఒక్కరోజు రెండు రోజులు కాదు, రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు kcr గారితో ఒక సైనికుడిలా ఆనాడు షాద్నగర్ ప్రాంతంలో తెలంగాణ వాదం లేదని, గులాబీ జెండానే ఇక్కడ ఎగరదని ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఆనాడు కేశంపేట జెడ్పీటీసీగా మొదలైన ప్రయాణం ఈరోజు షాద్నగర్ ఎమ్మెల్యేగా మీ నియోజకవర్గాన్ని ముందుండి నడుపుతున్న మన అంజన్న గారికి మీరు అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో అంజన్న గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు జితేందర్ అన్న గారు, అదే రకంగా పెద్దలు సహచర మంత్రివర్యులు సహచర మంత్రివర్యులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు అన్న డాక్టర్ లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు ఈ జిల్లా మంత్రివర్యులు, అంటే ఇదివరకు పాలమూరు జిల్లా ఇప్పుడు రంగారెడ్డి జిల్లా అయిపోయింది కాబట్టి మీరు మీ జిల్లా మంత్రివర్యులు అన్న డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు, పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధి ఢిల్లీలో గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మందా జగన్నాథం గారు, గౌరవనీయులు శాట్స్ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారు, జిల్లా పరిషత్ అధ్యక్షులు సోదరులు బండారి భాస్కర్ గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు జయపాల్ యాదవ్ గారు, కృష్ణను మధ్యలో ఇరికిచ్చేసిండ్రు, కిషన్ మధ్యలో ఇరికిచ్చారు. గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు అన్న ఎడమ కిష్టారెడ్డి గారు, గౌరవ మన రాష్ట్ర పార్టీ కార్యదర్శులు అందే బాబాయ్య గారు, వాల్య నాయక్ గారు, సోదరులు వీర్లపల్లి శంకర్ గారు, మాజీ జెడ్పీటీసీ సూర్యప్రకాష్ గారు, మాజీ సర్పంచ్ షాద్ నగర్ నరేందర్ గారు, జెడ్పీటీసీ అరుణ గోవింద్ గారు, పిఏసిఎస్ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారు, టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు, రాజేష్ పటేల్ గారు, ఏనుగు జనార్దన్ రెడ్డి గారు, పద్మారెడ్డి గారు, గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు లక్ష్మీ నరసింహారెడ్డి గారు, శ్రీమతి రాజ్యలక్ష్మి గారు, మన మురళీధర్ రెడ్డి గారు, నరసింహారావు గారు, లక్ష్మీనారాయణ గారు, శ్రీధర్ రెడ్డి గారు, టి వెంకటరెడ్డి గారు, జె వెంకటరెడ్డి గారు, అడ్వకేట్ వీరేందర్ రెడ్డి గారు, మీడియా మిత్రులు, అందరికంటే ముఖ్యంగా మొన్ననే ప్రగతి నివేదన సభకు
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.